పల్నాడు జిల్లా నరసరావుపేటలో రైతు పోరుబాటలో భాగంగా మాజీ మంత్రి విడదల రజని, మాజీ ఎమ్మెల్యేలు గోపిరెడ్డి, బల్లా బ్రహ్మనాయుడు స్థానిక ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా రైతు వ్యవసాయం దేశానికి బ్యాక్ బోన్ లాంటిదన్నారు విడదల రజని. అలాంటి వ్యవసాయాన్ని కూటమి ప్రభుత్వం విస్మరించిందని మండిపడ్డారు. ప్రభుత్వం అధికారులు యూరియా ఉందంటున్నారు, కానీ క్షేత్రస్థాయిలో రైతులకు యూరియా అందటం లేదని ఆరోపించారు. అలాగే chandrababu ప్రతిసారి రైతులను మోసం చేస్తున్నారని గోపిరెడ్డి ఆరోపించారు. రైతులకు ఇబ్బంది లేకుండా యూరియా అందించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో రైతన్నలకు ఉన్నటువంటి కష్టాలను, వాళ్ళ యొక్క బాధలను రిప్రజెంట్ చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్డీఓ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రైతుల సమస్యల్ని వినిపించండి, ఈ ప్రభుత్వానికి వినిపించండి అని చెప్పి మరి పిలుపునివ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ రోజున మేము మా వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి నర్సరావుపేట ఇన్ఛార్జ్ అయినటువంటి గోపిరెడ్డి గారు, అలాగే మా బ్రహ్మనాయుడు గారు అందరం కూడా వచ్చి మరి మా నర్సరావుపేట డివిజన్ లో ఈ రిప్రజెంటేషన్ ని ఈ పల్నాడు ప్రాంత ప్రజల తరఫున ఇవ్వటం జరిగింది. మనం చూస్తా ఉన్నాము, కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా chandrababu Naidu గారు వరుసగా మనం చూస్తా ఉన్నాము రైతుల్ని కంటిన్యూస్ గా మోసం చేస్తూనే వస్తున్నారు. ఈ రోజున యూరియా కొరత అనేది ఒక పెద్ద సమస్యగా మారింది. ఈ సీజన్ వచ్చింది, ఈ యూరియా అనేది ఏ మాత్రం కూడా గ్రామ స్థాయిలో అందుబాటులో లేదు. రెండు, బయాస్డ్ గా అంటే దాంట్లో కూడా పార్టీలు చూస్తూ రకరకాల కారణాలు చూస్తూ ఒక ఇదితో ఒక మోటివ్ తో యూరియా కూడా వాళ్ళ వాళ్ళకే ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం జరుగుతా ఉంది. దీన్ని కట్టడి చేయండి అని చెప్తూ ఈ రోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
షార్టేజ్ అని చెప్పి ఈరోజు మీరు చెప్తున్నారు. కానీ ఒకవైపు కేంద్ర మంత్రికి మీరే ఫోన్ చేశారు, మీరే ఫోన్ చేసి 72,000 టన్నులు మీరు నిన్న తెప్పించుకుంటామని చెప్పి హామీ ఇస్తున్నారు. అవి ఎప్పుడు వస్తాయో తెలియదు. సీజన్ స్టార్ట్ అయింది. ఇవాళ రైతులు ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఒకటి. ఇంకో రెండో పాయింట్, పండించిన పంట గిట్టుబాటు ధర లేదు. ఇవాళ వరి ధాన్యం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 2,000 అమ్మితే ఇవాళ 1,400 కూడా కొనే దిక్కు లేదు. ఈరోజు పత్తి, మిర్చి ఘోరంగా ఉంది. ఇవాళ 10,000 11,000 కూడా కొనేవాళ్ళు లేరు. కందులు, మొన్న ఉల్లి, ఇప్పుడు ఉల్లి రైతులు రాష్ట్రమంతా రోడ్డెక్కే కార్యక్రమం చేశారు. మొన్న మామిడి, పొగాకు కొనుగోలు చేస్తా ఉన్నారు. ఇంతవరకు పొగాకు కొనుగోలు 200 కోట్లు శాంక్షన్ అయినారు, 90 కోట్లకే కొన్నారు. మిగిలిన 110 కోట్లు ఇంతవరకు కొనలేదు. కొన్న వాళ్ళకు కూడా, అమ్మిన వాళ్ళకు కూడా చెక్కులు ఇచ్చే కార్యక్రమం జరగలేదు.
మూడోది పంటల బీమా. జగన్మోహన్ రెడ్డి గారు పంటల బీమా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే పంట నష్టం జరిగిందో ఉచితంగా వాళ్ళకి పంటల బీమా ఏర్పాటు చేసి వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ సకాలంలో 60 రోజుల్లో ఇన్పుట్ సబ్సిడీ సప్లై ఇచ్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ ప్రభుత్వం. ఈరోజు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, రైతులు ఉసురు పోసుకున్న ఏ ప్రభుత్వం కూడా భవిష్యత్తు ఉండదు, ఏ ప్రభుత్వానికి కూడా.